హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Maha computer embroidery. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను ఇక్కడ మిషన్ మీద కనిపిస్తున్న బ్లౌజ్కి అయితే వర్క్ చేశానండి. ఈ క్లాత్ చూసారా, ఇది జార్జెట్ మీద అండి, శారీలో బ్లౌజేనండి ఇది. చూసారు కదా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. దీని మీద వర్క్ చేయడం అంటే చాలా ఛాలెంజింగ్గా ఉంటుందండి. ఎంత స్లోగా వర్క్ చేస్తే అంత మంచిది మనకి. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది, ఎక్కడ ఏ మిస్టేక్ అయితే జరగకుండా అయితే వచ్చినందుకు చెప్పుకోవచ్చండి. ఒకసారి మీరు డీటెయిల్గా చూసారంటే ఈ వర్క్ మన లేటెస్ట్ డిజైన్ అండి. ఈ శారీ చూడండి ఒకసారి. ఈ శారీలో బ్లౌజ్కి అయితే నేను ఈ వర్క్ అయితే చేశాను. శారీలో రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది. మనకి కలర్స్, మనకి శారీలో యూస్ చేసుకోవడానికి కలర్స్ అయితే ఏం లేవు. ఇంకా గ్రీన్, గోల్డ్, ఆ వైట్ బార్డర్ లాగా ఇచ్చాడు కదండి, ఆ బార్డర్ తప్ప ఇంకా అసలు ఈ శారీలో మనం యూస్ చేసుకునే కలర్స్ అయితే ఏమీ లేవు. ఆ 3 కలర్సే యూస్ చేసి అయితే నేను ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసానండి. ఇది వచ్చేసి మనం ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ మాత్రమే వర్క్ చేయమన్నారు. హ్యాండ్ వచ్చేసి 7 ఇంచెసే, ఆ 7 ఇంచెస్కి వచ్చేసింది బార్డరు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఒక కస్టమర్దండి. మనకి ఆదికి ఇచ్చారు. ఇది మనకి మెజర్మెంట్ బ్లౌజ్ అండి. ఈ వర్క్ కూడా నేనే చేశాను. చూసారా, స్టిచ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ ఎంత బాగుందో అసలు. నేను ఈ వర్క్ చేసి దాదాపుగా ఒక 1 ఇయర్ అయ్యి ఉంటుందండి. అసలు బ్లౌజ్ చూసారా, ఎక్కడ ఎలాంటి ఇది లేకుండా అసలు ఎంత బాగుందో. కలర్స్ చూసారా ఎంత బాగా కనపడుతున్నాయో. బ్లౌజు వర్క్ చేసి స్టిచ్ కూడా చేపించి ఇచ్చాను ఈ మేడంకి. ఈ కస్టమర్ మనకి ఎప్పుడూ వర్క్స్ ఇస్తూనే ఉంటారు. చూసారు ఒకసారి చూడండి. హ్యాండ్ పార్ట్ కూడా చాలా భలే డిఫరెంట్గా ఉంటుందండి ఇదంతా. ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. మనం చేసిన బ్లౌజెస్ మళ్ళీ మన దగ్గరికి మెజర్మెంట్కి వస్తే అసలు భలే ఉంటుంది కదా. ఒకసారి చూడండి. ఈ మేడం అయితే మనకి 2 శారీస్ మీద బ్లౌజెస్కి వర్క్ చేయమని అయితే ఇచ్చారు. మీకు అక్కడ కనపడుతుంది కదా, ఈ పింక్ శారీకే పింక్కి మనం ఇప్పుడు లేటెస్ట్గా నెట్ డిజైన్ అయితే వచ్చింది కదండి, ఆ డిజైన్ కొంచెం హెవీ లుక్ కావాలన్నారు, కానీ కాంట్రాస్ట్గా మనల్ని బ్లౌజ్ తీసుకొని అయితే చేయమన్నారు. అంతా నా చాయిసే, మన ఇష్టమే. అందుకని నేను పింక్కి కొంచెం కాంట్రాస్ట్గా అంటే గ్రీనే బాగుందండి. ఎన్ని కలర్స్ పెట్టినా గ్రీన్ మించింది ఒక్క అసలు లేదు. అందుకనే ఇంకా గ్రీన్ కలర్ పట్టు తీసుకొని ఇంకా నెట్ మాత్రం పింక్ కలర్ వేసి ఓన్లీ గోల్డ్ కలర్ హైలైట్ చేసి వర్క్ అయితే చేశానండి. ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చిందో. హ్యాండ్స్ ఇందులో హైలైట్ పార్ట్ ఏంటంటే హ్యాండ్ పార్టేనండి. నాకు అసలు ఎంత నచ్చిద్దో ఈ హ్యాండ్ పార్ట్. వేయడానికి ఎంత కష్టమో వేసేసిన తర్వాత ఇదంతా ఈ లుక్ చూస్తే మాత్రం నేను ఎంత పడిన కష్టం అంతా మర్చిపోతాను, అంత బాగుంటుంది ఈ డిజైను. బ్యాక్ నెక్ చూడండి, బ్యాక్ నెక్ ఇలా సింపుల్గా ఉండి హ్యాండ్ హైలైట్ అయితేనే ఏ డిజైన్ అయినా కొంచెం బాగుంటుంది. బ్యాక్ హెవీ, హ్యాండ్ హెవీగా ఉంటే మనకి అంతగా బాగోదండి, కొంచెం హెవీ లుక్ అయిపోయిద్ది. దానికన్నా back side neck, front neck సింపుల్గా ఉండి హ్యాండ్ ఫుల్గా ఉంటేనే ఆ లుక్ డిఫరెంట్ అండి. నాకైతే ఆ లుక్కే నచ్చిద్ది. డిజైన్ అయితే ఎంత బాగుందో మీరు ఒకసారి చూడండి. ఈ రెండు పేరు అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నెక్స్ట్ కూడా గ్రీన్ కలర్ శారీయేనండి. దీనికి purple colour green colour blouse అండి. పర్పుల్ కలర్ శారీకి మనకి బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ రావటం వల్ల మనం పర్పుల్ ఎక్కువ యూస్ చేసి కొంచెం లైట్గా గ్రీను, సిల్వరు, శారీ అంతా సిల్వరు జరీతో మొత్తం ఆల్ ఓవర్ ఇదిలాగా వచ్చేసిందండి శారీ అంతా. కొంచెం గాడిగా ఉంది కాబట్టి శారీ బ్లౌజ్ అయితే ఎంత సింపుల్గా ఉంటే అంత మంచిది. నా ఒపీనియన్ అయితే నేను చెప్తున్నానండి. ఈ కస్టమర్ నేను ఎలా బాగుంటుందంటే అలాగా ఆ కస్టమర్ చేయమని నా చాయిస్కే వదిలేస్తారు. వాళ్ళ చాయిస్ అంటూ ఏం లేదు. శారీని బట్టి ఎలా కావాలో, ఎలా ఉంటే బాగుంటుందో నాకైతే నా చాయిస్ ఇచ్చేస్తారు. అందుకని నేను దీనికి చాలా సింపుల్గా శారీ చూసారా ఎంత హెవీగా ఉందో, అంత హెవీ శారీస్కి ఓన్లీ ఇలాగా సింపుల్గా ఉండే వర్క్సే సెలెక్ట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఈ వర్క్ వచ్చేసి పర్టికులర్ వర్క్ వచ్చేసి ఇది ముందు చూసిన టూ బ్లౌజెస్ ఉన్నాయి కదా, ఆ మేడం అయితే కాదు, ఇది వేరే వాళ్ళది. ఇదైతే చాలా simple neck, only simple design అండి. ఓన్లీ సిల్వర్ ఒక్కటే యూజ్ చేసి మనల్ని వర్క్ అయితే ఫినిష్ చేయమన్నారు. చూసారు కదా అసలు సిల్వర్ లుక్ అసలు ఏదో ఒక జ్యువెల్స్ లాగా ఉంది హ్యాండ్కి అయితే. అసలు లుక్ అయితే చాలా బాగా చాలా బాగా వచ్చిందండి. హ్యాండ్ చూసారా, ఆ లైన్స్ ఏదో సిల్వర్ ఇవి ఉంటాయి కదా, పట్టీలు ఉన్నట్టు ఉన్నాయి చూసారా, ఎంత బాగుందో లైన్స్. ఓన్లీ సిల్వర్తో మనం డార్క్ గ్రీన్ మీద వేయటం వల్ల లుక్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉందండి. మీకు ఈ నేను చేసిన వర్క్స్ మీకు ఎలా ఉన్నాయో, నా డిజైన్స్ మీకు నచ్చితే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye.